ఈరోజు నేను నాకు ఇష్టమైన ఒక డ్రెస్ని colour అయితే చేంజ్ అయిపోతున్నాను. దానికి నేను ఈ colour తీసుకున్నాను అనమాట, kadham pakka colours అని. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్లో. ఈ కలర్స్తో పాటు నాకు గ్లౌజెస్ వచ్చాయి. మన మీద colour పడకుండా ఒకటి ఇచ్చారనమాట కవర్ది. సో అవి ఈ కలర్స్ కూడా ఒక 10 కలర్స్ అట్లా వచ్చాయి. ఇంకా దాంతోపాటు సొల్యూషన్ అని చెప్పి మనం colour వేసిన తర్వాత దాన్ని వాటర్లో ముంచితే కొంచెం colour షేడ్ అవ్వకుండా ఉండిద్ది మనం ఉతికిన ప్రతిసారి.
ఫ్యాబ్రిక్
సో మనకి ఇట్లా వెనకమాల అయితే పేర్లు అయితే ఇచ్చారు, మనకి ఏ ఏ కలర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని చెప్పి. మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, పింక్ ఉంది, సో అలా ఉన్నాయి అన్నమాట. వాటన్నిటికీ ఇక్కడ మనకి పేపర్ ఇచ్చారు కదా, వాటిల్లో ఏ colour వచ్చిద్దో మనం ఇక్కడ చూసుకోవచ్చు. పింక్ ఉంటే ఇందులో పింక్ ఎక్కడ ఉందో చూసుకుంటే ఆ colour వచ్చింది మనకి. అట్లా ఈ పేపర్లో చూసుకోవటం. వీటితో పాటు ఇంకా గ్లౌజెస్ ఇచ్చారు.
అనమాట కలర్స్.
నేను ఇందా చెప్పా కదా మన మీద పడకుండా ఒక కవర్ లాంటిది ఇచ్చారని చెప్పి, దీని పేరు ఏమంటారో నాకు కరెక్ట్ గుర్తు రావట్లేదు. సో అది కూడా ఇచ్చారు. ఇంకా అంతే. ఇవేమో గ్లౌజెస్. మనం వాటరు 4 లీటర్స్ అయితే నేను తీసుకున్నాను. వాటిని బాగా మరిగేటట్లుగా కాచుకోవాలి, బాగా మరగాలన్నమాట వాటర్ అంతా.
నేను తీసుకుంది
కాటన్ dress కాబట్టి దానికి మనం సాల్ట్ అయితే యూజ్ చేయాలి. ఇంకా వేరే ఫ్యాబ్రిక్కి మనకి అంతా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట, దేనికి ఏ ఫ్యాబ్రిక్కి ఏది వాడాలని చెప్పి. జార్జెట్ ఫ్యాబ్రిక్కో దేనికో ఒక దానికైతే మనం వెనిగర్ కూడా యూజ్ చేయాలి. సో అట్లా మరిగిపోయిన తర్వాత నేనైతే కాటన్ వాడాను కాబట్టి సాల్ట్ యూజ్ చేశాను. ఇంకా మరిగిన తర్వాత దాంట్లో నేను ఈ డస్టీ ఆరెంజ్ colour అయితే వేసాను అనమాట. సో ఈ డ్రెస్కి అయితే ఆ colour వేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే నా ఫేవరెట్ dress. అట్లానే నేను టైలరింగ్ నేర్చుకున్న తర్వాత స్టిచ్ చేసిన ఫస్ట్ dress కూడా ఇదే.
ఈ dress నేను స్టిచ్ చేసుకొని
చేసుకొని 3-4 ఇయర్స్ అయితే అయిపోతుంది. నాకు బాగా ఫేవరెట్ dress అనమాట ఇది. నేను ఇదంతా స్క్రాచ్ నుండే తీసుకున్నాను, ఫ్యాబ్రిక్ అంతా స్క్రాచ్ నుండే తీసుకొని నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ పట్టు లేస్ ఉంది కదా, ఇదిగో నేను బయట తీసుకున్నాను.
ఎక్స్పెరిమెంట్స్ అన్నీ ఈ dress
dress మీదే చేశాను నేను. ఈ పట్టు లేస్ కూడా నేను ఫస్ట్ టైం తీసుకొచ్చి వేయటము. నెక్ కూడా నేను పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేశాను, అది కూడా నాకు ఫస్ట్ టైమే స్టిచ్ చేయటము. దీనికి బాక్స్ ప్లీట్స్ పెట్టి నడుము దగ్గర ప్లీట్స్ అవి పెట్టాను అనమాట. అది కూడా నా ఫస్ట్ టైమే. dress మీద అంతా నేను మొత్తం అసలు ప్రయోగాలన్నీ ఈ dress మీదే చేసేసాను అనమాట. అంత చేసినా కానీ dress చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది కూడా. సో దీన్ని అయితే ఇట్లా వేడిగా నీళ్లు మరుగుతున్న నీళ్ళల్లో కొంచెం colour వేసి దాంట్లో మనం ఫ్యాబ్రిక్ని ముంచాలి. దాన్ని ఒక 20 మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత ఇదేమో ఇంకొక దాంట్లో నార్మల్ వాటర్ తీసుకొని, ఇందాక ఫిక్సర్ అని చెప్పాను కదా, దాన్ని కొంచెం వేసుకొని ప్యాకెట్ అంతా వేసేసుకొని దీన్ని కొంచెం ఆరిన తర్వాత తీసి దాంట్లో ముంచాలి అనమాట.
కొంచెం కాలుతా ఉండిద్ది
చూసుకొని దాన్ని అంతా మన గ్లౌజులు ఉంటాయి కాబట్టి పర్వాలేదు, లేదు ఇంకా ఎక్కువగా కాలుతుంది అంటే ఏదైనా స్టిక్ పెట్టి దాన్ని ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లో కూడా ఒక 10 మినిట్స్ అట్లా ఉంచాలన్నమాట, కొంచెం ఫిక్సర్ పట్టిందాక.
నాకు అసలే
ఫేవరెట్ dress అని చెప్పాను కదా, ఇది కనుక సరిగా రాకపోతే అసలు ఉన్న dress అప్పుడప్పుడన్నా వేసుకుంటున్నాను, అసలు ఇది ఈ colour చేస్తే అసలు వేసుకుంటానో వేసుకోలేను అని భయం పుట్టింది.
కానీ పర్వాలేదు, నేను అనుకున్న దానికన్నా బాగానే వచ్చింది colour.
అయితే.
నుండి తీసి నీడలోనే ఆరపెట్టాలి దీన్ని, ఇంకా అంతే అయిపోయిద్ది. మీకు ఫస్ట్ది బాగుందా, ఇలా colour చేంజ్ చేసిన తర్వాత బాగుందా కామెంట్ చేసి చెప్పండి.